ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం, సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.
మా సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. సిరిసిల్ల నియోజకవర్గం, అట్లాగే వేములవాడ నియోజకవర్గంలో ఉన్న కోనరావుపేట మండలంలో ఉన్న మల్కపేట రిజర్వాయర్ నుంచి సిరిసిల్ల నియోజకవర్గమైన ఎల్లారెడ్డిపేట మరియు గంభీరావుపేట ప్రాంత మండలాల రైతులకు సాగునీరు అందించడం కోసం ఏదైతే రైతాంగం గత 15-20 రోజుల నుంచి సాగునీరు అందక పొలాలన్నీ ఎండిపోతూ ఉన్నాయో వాళ్ళ పంటలను కాపాడుకోవడానికి ఆరుగాలం శ్రమించి కష్టపడ్డ కానీ కళ్ళ ముందు ఎండిపోతూ ఉంటే బాధపడ్డ రైతులను ఓదార్చడానికి BRS party working president KT Rama Rao గారు 4 రోజుల క్రితం ఆయా వ్యవసాయ క్షేత్రాలను సందర్శించి రైతులను కూడా ఓదార్చి ఉదయం వచ్చేటప్పుడే రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడుతూ వచ్చి సిరిసిల్లలో కూడా కూర్చొని మిడ్ మానేర్ ప్రాజెక్ట్ అధికారులు, అట్లాగే జిల్లాలోని ఇతర ఇరిగేషన్ అధికారులు అందరితో కూడా ఈఈలతో, ఎస్సీలతో అందరితో ఈఎన్సీ వరకు కూడా మాట్లాడి ఈ ఎల్లారెడ్డిపేట మండలం, గంభీరావుపేట మండలం, అలాగే ముస్తాబాద్, తంగళ్ళపల్లి మండలాలకు సంబంధించిన రైతుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఇటు మిడ్ మానేర్ నుంచి మల్కపేట రిజర్వాయర్కు నీళ్లు తీసుకొని తద్వారా సింగసముద్రంలోకి ప్రాజెక్టులోకి నీళ్లు వదిలినట్లయితే ఈ రెండు మండలాల రైతులు కూడా ఊరట లభిస్తుందని, అట్లాగే రంగనాయక సాగర్ కానీ ఇతర పైనున్న 12th package నుంచి కూడా నీళ్ళు వస్తే ముస్తాబాద్, తంగళ్ళపల్లి వాసులకు కూడా ఊరట లభిస్తుందని చెప్పేసి మాట్లాడిన నేపథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెంటనే స్పందించి సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం, కేటీ రామారావు గారు మాట్లాడిన వెంటనే అధికారులు కూడా స్పందించి క్షేత్రస్థాయి పరిశీలన కూడా చేసి ఇలా సాగునీటి విడుదలకు ఈరోజు మధ్యాహ్నం వరకు నీళ్లు వదులుతారని చెప్పేసి కొంత సమాచారం వస్తూ ఉన్నది. కేటీఆర్ గారి కృషి ఆయా గ్రామాల రైతులు మరియు అట్లాగే మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు ఎవరైతున్నారో బీఆర్ఎస్ నాయకులు ముఖ్యంగా రైతుల వెంట ఉండి వాళ్ళకు ధైర్యం చెప్పి గత వారం రోజుల నుంచి ఎట్టి పరిస్థితుల్లో మీ పక్షాన ఉండి పోరాడతామని చెప్పేసి మేమందరం కూడా కలిసికట్టుగా అధికారులకు విజ్ఞప్తి చేసి కేటీ రామారావు గారి ద్వారా మంత్రి గారికి, మంత్రి గారి ద్వారా అధికారులకు ఆదేశాలు ఇప్పించి ఇలా నీటి విడుదలకు బీఆర్ఎస్ పార్టీ మేమందరం కూడా కృషి చేయడం జరిగింది. ఈ సందర్భంగా రైతాంగం పక్షాన ముఖ్యంగా కేటీ రామారావు గారికి అట్లాగే అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఏదో కంటి తుడుపు చర్యగా నీళ్లు వదిలి మరి ఆ నీళ్లు సింగసముద్రం చేరే వరకు కూడా నామమాత్రంగా కాకుండా హాఫ్ టీఎంసీ నీరు వదిలితే అది ఎక్కడికి పోతుందో కూడా తెలియదు. మరి ఇంజనీర్లు కొంతమంది నిపుణులు అంటూ ఉన్నారు 1.5 టీఎంసీ నీరు మిడ్ మానేర్ నుంచి డ్రా చేసుకొని అట్లాగే మల్కపేట నుంచి సింగసముద్రం వరకు కూడా వదిలినట్లయితే కెనాల్ పారడమే కాకుండా సింగసముద్రంలో కూడా నిల్వ ఉంటాయి. అట్లాగే మీరు ఎప్పుడైతే వారం రోజుల క్రితం ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, ఇతరులు పోయి పూజలు చేసి కొంత రైతులకు ఆశ కల్పించిన మేరకు వందలాది మంది రైతులు మోటార్లను ఏర్పాటు చేసుకున్నారు కాలువను ఆధారం చేసుకొని. ఆ రైతుల పంటలు ఎండిపోకుండా ఉండాలంటే వాళ్ళ పొలాలు సజీవంగా నిలవాలనంటే హాఫ్ టీఎంసీ నుంచి 1, 1.5 టీఎంసీ వరకు కూడా నీళ్లు విడుదల చేయాల్సింది కానీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకపోతే గడిచిన 10 ఏళ్లలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం గౌరవనీయులు తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో మిడ్ మానేర్ పూర్తి చేసుకున్నాం, రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ పూర్తి చేసుకున్నాం, మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ పూర్తి చేసుకున్నాం. మండు టెండలో కూడా మల్లన్న సాగర్ నీటి నుంచి కూడెల్లి వాగు ద్వారా గతంలో అప్పర్ మానేర్ నింపుకున్నాం. మరి అప్పుడు మహేందర్ రెడ్డి ఎక్కడున్నాడు? మరి ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఇలా మల్కపేట రిజర్వాయర్ని పూర్తి చేసుకున్నాం, టన్నెళ్లను పూర్తి చేసుకున్నాం, సింగసముద్రం వరకు కూడా పంప్ హౌజులు అన్నింటిలో కూడా పూర్తి చేసుకున్న ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆనాటి మంత్రివర్యులు కేటీ రామారావు గారి సారథ్యంలో ఇవన్నీ పూర్తి చేసుకున్నాం. మరి నీకు కళ్ళ దాన్ని ఏమంటారు, రేచీకటి ఉందా, లేకపోతే కళ్ళకు పుర్లచ్చి కళ్ళు కనిపించకుంటున్నాయా? మరి జరిగిన అభివృద్ధి అంతా మరి ఎవరి హయాంలో జరిగింది, ఎవరు చేసిండ్రు అనేది కూడా తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. ఇలా రాష్ట్రంలో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఏది పడితే అది మాట్లాడేటోళ్ళు. నేను అనుకుంటా ఈ దేశంలోనే అత్యంత నీచమైన భాష ఉపయోగించి అత్యంత హేయంగా అంటే స్థాయికి తగ్గట్టుగా మాట్లాడిన వ్యక్తి మూసీ నది మురికి అంతా కూడా రేవంత్ రెడ్డి నోట్లకెళ్ళి వారుతున్నట్టే అత్యంత దుర్గంధభరితమైన నోరు కలిగిన మనిషి రేవంత్ రెడ్డి. మరి మీరిద్దరు కూడా ఈ జిల్లా నాయకులు, వేములవాడ అట్లాగే సిరిసిల్ల కాంగ్రెస్ నాయకులు ఇద్దరు కూడా మరి రేవంత్ రెడ్డిని దాటిపోయేటట్టు ఇలా పోటీపడి మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అందులోనూ కేకే మహేందర్ రెడ్డి మాటకు అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. నువ్వు ప్రజాక్షేత్రంలో అనేక సార్లు ఓడించబడ్డవాడివి, ప్రజల చేత తిరస్కరించబడ్డవాడివి. నీ ముఖం మీదనే నువ్వు ప్రజాప్రతినిధిగా పనికిరావని చెప్పేసి ఓడగొట్టి ఉమ్మేసిన మనిషివి నువ్వు. నువ్వు మాట్లాడుతావు కేటీ రామారావు గారు 10 ఏళ్ళల్లో ఏం చేయలేదని చెప్పేసి. నీకేదో ఇప్పుడు నువ్వును ఒక ఆయన్నేమో నేను మంత్రి అవుతా అని ఆయన కూడా కేసీఆర్ని ఎట్లా పడితే అట్లా తిరుగుతూ ఉన్నాడు. కేటీ రామారావు ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు ఆది శ్రీనివాస్ గారు. ఆయనే పగటి కళ్ళు అంటా ఉన్నాడు నేను మంత్రి అవుతా ఉని. కేకే మహేందర్ రెడ్డి ఏమో రేవంత్ రెడ్డి వేసే ఎంగిలి కుక్క బిస్కెట్ ఎమ్మెల్సో లేకపోతే ఇంకేదో ఇంకేదో అయిపోతానని చెప్పేసి మరి కేటీఆర్ని ఇష్టం వచ్చినట్టు తిడితే నేను ఏదో అయిపోతా అనుకుంటున్నావు. కానీ ఆశపడ్డ నోట్లే పాసు పడ్డట్టు మీ నోట్లో కూడా బరాబర్ పాసే పడుతుంది తప్ప పాస్ అయ్యే మనిషివి కాదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు ఊరుకోరు, తప్పకుండా గ్రహిస్తూ ఉన్నారు. మొన్న దేవుని గుట్ట తండాల ఒక పెద్దమ్మ, ఒక తల్లి ఆమె ఆమెనే మన మీడియా ముందుకు వచ్చింది, మీడియా మిత్రుల ముందుకు వచ్చి చెప్తా ఉన్నది. ఇలా టీవీలో మాట్లాడే మాటలు, మీడియా పరంగా మాట్లాడే మాటలు రేవంత్ రెడ్డి ఏమేమంటుండో అని విన్న తల్లి వచ్చి వాడు ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు, తొక్కుతా అంటా ఉన్నాడు, చంపుతా ఉంటా ఉన్నాడు, ఇంకేదో చేస్తా అంటా ఉన్నాడు అని పరిపాలన మంచిగా లేదు, కేసీఆర్ గారి పరిపాలన మంచిగా ఉండే, కేసీఆర్ ఉన్నప్పుడే మేమందరం మంచిగా బతికినామని చెప్తా ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెట్టుకుంటే మంత్రులు కావచ్చు, ఇలా కాంగ్రెస్ నాయకులు మాట్లాడే చిల్లర మాటలు, కాంగ్రెస్ మా నాయకులు మాట్లాడే అల్పబుద్ధి మాటలు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రజాక్షేత్రంలో మీ వీపు బలగొట్టి కర్రు కాచి వాత పెట్టే రోజులు దగ్గరనే ఉన్నాయి. నిజంగానే ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తే మీరు కామారెడ్డి డిక్లరేషన్ పేరిట 42% బీసీలకు అమలు చేస్తామని, ఇలా బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పి అనేక ప్రగల్భాలుగా పలికిండ్రు. కానీ అవన్నీ ఉత్తి మాటలను తేలిపోయి ఇలా మళ్ళీ ఎన్నికలను వాయిదా వేసిండ్రు. నిజంగానే ఇలా గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, లేకపోతే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, ఇలా ఏ ఎన్నికలు వచ్చినా, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఇలా ఏ ఎన్నికలు వచ్చినా కానీ బరాబరి ప్రజలు మీరు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన గ్యారంటీలు నెరవేర్చలేక మీకు ఈ బలగొట్టి కర్రు కాసి కరిగ్గా వాత పెడతారని చెప్పేసి ప్రజాక్షేత్రంలో మీకు భవిష్యత్తులో తప్పకుండా అది ఎదురవుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నా. ఇకపోతే మహేందర్ రెడ్డి, నీ సామాజిక వర్గం ఆఖరికి అధికారంలో ఉన్నావు. ఇవాళ జిల్లెల్ల అబ్బాటి రాజిరెడ్డి గారు పాపం పేద రైతు, ఆయనే 2 ఎకరాలు 3 ఎకరాలు ఎవరిది గుంజుకోలేదు, ఆయన ఎవరిది ఆక్రమించుకోలేదు. 30 గుంటల పొలం అంటా ఉన్నాడు. తక్కువ భూమిని ఆయన బాజాబ్తా కొని వ్యవసాయం సాగు చేసుకుంటా ఉంటే అది సక్రమమైంది కాదని చెప్పేసి ఇలా ఆయన పేరు నుంచి తొలగించి ఇలా జైలుకు పంపడం మీ పిచ్చికి పరాకాష్ట, మీ పరిపాలనకు అదొక దుర్మార్గమైన చర్యగా నేను చెప్తా ఉన్నా. మొన్నటిదాకా నిన్ను మావాడు అనుకొని నువ్వు ఎన్నిసార్లు పోటీ చేస్తే అన్నిసార్లు పాపం నమ్మి నీకు ఓట్లేసిండ్రు. ఆఖరికి నువ్వు మా రాజిరెడ్డి అన్నను కూడా జైలుకు పంపేదాకా నువ్వు నిద్రపోలే. బరాబర్ మీ వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా నీకు పెద్ద కర్రు కాసి పెట్టే వాత పెట్టే రోజు ముంగట ఉన్నది. నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఆ 2-3 మండలాలల్లో కొంతమంది తమ్ముళ్ళను, కొంతమంది సోదరులను అబద్ధాలు చెప్పి వాళ్ళకు అడ్డమైన మాటలు చెప్పి వాళ్ళతో కూడా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, ప్రజల కోసం పనిచేస్తున్న నాయకులను తిట్టిపిస్తున్నావు. ఇదంతా నీకు ఊరికనే పోదు, బరాబర్ తిరిగి నీకే చుట్టుకొస్తుంది, నీ మెడకు చుట్టి నీ పతనం తప్పదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాను. నిజంగా ఆది శ్రీనివాస్ కావచ్చు, నీకు కావచ్చు, మీరు కాంగ్రెస్ నాయకులు ప్రజల కోసం పాటుపడి ప్రజల కోసం పనిచేసే నాయకులు అయితే ఇలా ప్రజలకు ఏమేమి హామీ ఇచ్చిండ్రు, ఇలా మా మహిళలకు ఏం హామీ ఇచ్చిండ్రు, ఇలా ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలు ఇస్తాను. మీకు తెలివి ఉంటే ప్రతి ఆడబిడ్డకు 2500 రూపాయలు పెన్షన్ ఇప్పి, అట్లాగే వితంతు మహిళలకు 4000 పెన్షన్ ఇస్తానన్నాడు, ప్రగల్భాలు పలికిండు రేవంత్ రెడ్డి. నిజంగా మీరు ఇలా ప్రజల మధ్యన ఉంటే వాళ్ళ గోస తగులుతుంది మీకు. వాళ్ళ మీకు హామీ ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు, ఇలా ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిండ్రు. మరి ఆ వితంతువులకు, పేద వితంతువులకు 4000 రూపాయల పెన్షన్ ఇప్పి, నిజంగా మీకు తెలివి ఉంటే, నిజంగా మీకు ప్రజాక్షేత్రంలో మనగలిగేంత మేము అనుకుంటే ఇలా కళ్యాణ లక్ష్మికి ప్రతి ఆడబిడ్డకు 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం పెడతామన్నారు. మరి అవన్నీ కూడా ఇలా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎంతమంది ఆడకూతుళ్ళకు పెళ్ళిళ్ళైనాయో వాళ్ళందరికీ కూడా 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం లెక్క కట్టి ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. అనేక హామీలు ఇచ్చిండ్రు, ఏది నెరవేర్చలేదు. డిసెంబర్ 9 తర్వాత మొత్తం 100కి 100% 2 లక్షల రుణమాఫీ అన్నారు. లెక్క తీసింది 49,000 కోట్లు అయితే మీరు సభ పెట్టి విజయోత్సవ సభ అని పెట్టినావు. రేవంత్ రెడ్డి పిచ్చి సభ పెట్టి 35,000 కోట్లు మాఫీ చేసినామని చెప్పేసి పెద్ద సభ పెట్టినావు. పోయి పక్క రాష్ట్రంలో మోడీ మీ ఇజ్జత్ తీసిండు, మీ సిగ్గు తీసిండు. నిజంగా మీరు మంత్రులుగా, నిజంగా మీ ముఖ్యమంత్రి కావచ్చు, కాంగ్రెస్ నాయకులకు సిగ్గుశరం ఉంటే మీరందరూ కూడా ఆత్మహత్య చేసుకోవాలి. మోడీ అన్న మాట్లాడిన మాటలకు 35,000 కోట్లు ప్రకటించడమని విజయోత్సవ సభ పెట్టుకున్నది. కానీ హామీ అమలు చేసింది ఎంత, రుణమాఫీ చేసింది ఎంత, 17,000 18,000 కోట్లు దాటలేదు. ఇప్పుడు తీసుకుంటే 10,000 రైతు బంధు, మేము వచ్చిన తర్వాత 15,000 అన్నారు. హామీ ఇచ్చింది 15,000, ప్రగల్భాలు చెప్పి పలికింది 15,000, అక్కడ సభ పెట్టి చెప్పింది 12,000, ఇచ్చింది సగం మందికి కూడా ఇవ్వలేదు. 1 ఎకరం 2 ఎకరాలు ఉన్న కూడా పూర్తిగా పడలేదు. ఏది మీ రైతు భరోసా, ఏది నీ రైతు బంద్ ఏది? వీళ్ళందరూ రైతులందరూ కూడా ఎందుకంటే ఇప్పుడు అందరు కూడా ట్రాక్టర్లతో దున్నుతుండ్రు. నీకోసమే మహేందర్ రెడ్డి, నీకోసమే రేవంత్ రెడ్డి కోసమే మీరు ఎవరెవరైతే కాంగ్రెస్ నాయకులు అందరు పెట్టిర్రో అందరు అటుకుల మీద కర్రలు ఉన్నాయి. ఎందుకంటే నాగలతో దున్నిన కర్రలు ఉన్నాయి కదా, కర్రలు ఉన్నాయి, ముళ్ళుగడ్డలు ఉన్నాయి. ఆ ముళ్ళుగడ్డ తీసుకొని మిమ్మల్ని పొడిచే రోజు, ఆ కర్రు తీసి మంచిగా గాల్చి మంచిగా వాత పెట్టే రోజు మీకు ఉన్నాయి. నిజంగానే మీరు రైతుల పక్షాన మాట్లాడుతున్నారు. నిజంగానే రైతులకు ఇచ్చిన హామీలు మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన నెరవేరుస్తామంటే మీకు నిజంగా కూడా సిగ్గుశరం ఉంటే రైతు రుణమాఫీ ఎవరెవరికి జరగలేదో వాళ్ళందరికీ రుణమాఫీ జరిగేదాకా రైతుల పక్షాన ఉండి మాట్లాడాలి. ఎవరెవరికైతే రైతు భరోసా 15,000 ఇస్తామన్నారో మొన్న ప్రగల్భాలు పలికి 12,000 అని ప్రకటన చేసిండ్రో రైతు భరోసా కూడా 12,000 చొప్పున మొత్తం మంది కూడా అందరికీ అందేలా మీరు ఉండాలి. ముందు ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చకుండా, ఏ ఒక్క పనిని కూడా మొత్తం చేయకుండా, ఒక ప్రాజెక్ట్ కట్టలేదు, ఒక కాలువ తవ్వలేదు, ఒక టన్నెల్ నిర్మాణం చేయలేదు, ఒక మోటార్ పెట్టలేదు, ఏమి లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు కట్టిన ఇల్లు, పెట్టిన పొయ్యి, చేసిన వంట కేవలం వడ్డించే పరిస్థితిలో ఉన్నదానికి అవాకులు చెవాకులు మాట్లాడి, చేతగాని మాటలు మాట్లాడి, ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు ఒప్పుకుంటారు అనుకుంటున్నారు.
వండిన.
కానీ తప్పకుండా తస్మాత్ జాగ్రత్త, ఖబర్దార్. ఏది పడితే అది కేటీ రామారావు గారిని, ఏది పడితే అది హరీష్ రావు గారిని, ఏది పడితే అది గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని మాట్లాడితే ఊరుకుండేది లేదు. ప్రజాక్షేత్రంలో తప్పకుండా శిక్ష తప్పది. తప్పకుండా ప్రజల చేతిలో మీకు గట్టిగా మీ వీపు పలిగే రోజు వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఉమాపూర్ గ్రామంలో 8 మంది రైతులది 9 ఎకరాలు, బుగ్గరాజేశ్వర తండాలో 39 మంది రైతులది 88 ఎకరాలు, రాజన్నపేట కృష్ణనాయక్ తండాల 76 మంది రైతులది 168.5 ఎకరాలు, బాకురుపల్లి తండాలో 12 మంది రైతులు 16 ఎకరాల 10 గుంటలు, అట్లాగే దేవునిగుట్ట తండాలో రైతులు 53 మంది 143 మంది 143 ఎకరాలు ఎండిపోయింది. ఇప్పటి వరకు 425 నుంచి 450 ఎకరాలు ఎండిపోయింది. ఈ ఎండిపోయిన రైతులకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు మా జిల్లా అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ తోట ఆగయ్య గారి అధ్యక్షతన ఈరోజు పత్రికా సమావేశం సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా పత్రిక ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. గత 4-5 నెలలుగా గమనిస్తూ ఉంటే సిరిసిల్లాలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు ప్రెస్ మీట్లు పెట్టి కథ నడిపిస్తూ ఉన్నాడు. ఈ ప్రెస్ మీట్లలో అధికారంలో మీరున్నారు, మీరు గెలవకపోయినా అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ప్రజలకు మనం ఏం చేస్తున్నాం అనేది ప్రెస్ మీట్లలో చెప్పాలి. మనం గత ఎన్నికలలో మీ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ప్రజలకు మీరు ఏం చేస్తా అని అధికారంలోకి వచ్చింది అనేది మీకు గుర్తుండాలి. చెప్పిన హామీలు, మీరు చేయబోతున్న కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించాలి. మేము ఇవి చేస్తున్నాం, ఇంకా ఇవి చేయబోతున్నాం అని చెప్పి చెప్పాలి. అదంతా మర్చిపోయి ఏం చేద్దాం, మనం ఏం పనులు చేస్తలేము, మనం ఇచ్చిన హామీలు అమలు పరుస్తలేము, ప్రజల్లో ఏదో రకంగా మనం పబ్బం గడుపుకోవాలి, మా పార్టీ ఉంది అని చెప్పని ప్రజలకు మళ్ళొకసారి గుర్తు చేయాలనే ఉద్దేశం కొద్దీ స్థానిక శాసనసభ్యులు కేటీఆర్ గారిని విమర్శించడమే పనిగా పెట్టుకొని గత నాయకుడు మా కేటీఆర్ గారు ఎవరైతే ఉన్నారో గత నాయకుడు చేసిన వైఫల్యమే ఈరోజు పంటలు ఎండిపోతున్నాయి అని అంటున్నారు. నేను ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కేకే మహేందర్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల పాలనలో ఎక్కడ పొలాలు ఎండిపోయినాయో మీరు చూపెట్టాలి.
ఎల్లారెడ్డిపేటలో ఎండిపోయినాయా, ముస్తాబాద్లో ఎండిపోయినాయా, సిరిసిల్లలో ఎండిపోయినాయా, గంభీరావుపేటలో ఎండిపోయినాయా, ఎక్కడ ఎండిపోయినాయి? తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు లేక పంట పొలాలు ఎండిపోయిన దాఖలాలు ఏమన్నా మీరు చూపెట్టి మాట్లాడాలి. మీరు బాగా చదువుకున్నోళ్ళు, హైకోర్టు లాయర్ అయితే, అపర మేధావి అయితే, మీరే ఇట్లా తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే ప్రజలు నమ్ముతారని చెప్పి మీరు అనుకోవద్దు. మీరు ఏదైతే 100 రోజుల్లో హామీలు నెరవేరుస్తా అని చెప్పి అన్నారు, 100 రోజులు పోయినాయి, సంవత్సరం మీద 100 రోజులు కూడా పోతున్నాయి. అట్టి 100 రోజులు కాదు, సంవత్సరం మీద 100 రోజులు కూడా పోతూ ఉన్నాయి. ఇంకా కూడా మీరు ఎన్నికల సందర్భంలో ప్రకటించిన 6 హామీలు, 13 గ్యారంటీలు, 6 గ్యారంటీలు, 420 హామీలు, ఏ హామీలు మీరు నెరవేరుస్తుందో ప్రజలకు ప్రెస్ మీట్ ద్వారా చెప్పాలి. మీరు మమ్మల్ని గెలిపించిండ్రు, అధికారంలోకి తీసుకొచ్చిండ్రు, మేము ఇవి గ్యారంటీలు ఇచ్చినాం, ఈ పథకాలు ఇచ్చినాము, అమలు చేస్తామని, మేము ఇవి చేసినాము, ఇవి చేయబోతున్నామని చెప్పి చెప్పాలి. సంవత్సరం గడిచిపోయినా కూడా ఇంకా పాత ప్రభుత్వానికి సంబంధించిన నాయకులను విమర్శించడం అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇక ముందు మీరు ఈ రకంగా మాట్లాడితే ఉపేక్షించేది లేదు. మీరు ఏదైతే ప్రెస్ మీట్లో నిన్న మాట్లాడిందో మీ చుట్టుపక్కల నాయకుల ముఖాలు మళ్ళొకసారి వీడియోలో చూసుకోండి, ఒక్కరి ముఖంలో రక్తం కనబడతలేదు, నిర్వీర్యమైన ముఖాలే కనబడుతున్నాయి. సిరిసిల్లాలో ఏ వర్గాన్ని చూసుకున్నా ఈ వర్గం సంతోషంగా ఉందని చెప్పని మీరు అనిపించండి, మీరు చుట్టుపక్కల నాయకులతో అనిపించండి, ఎవరి ముఖాలు రక్తం కనబడతలేదు. ఏదో మేము ఉన్నాము, మేము మార్కెట్లో ఉన్నాము అని నిరూపించుకోవడానికే ప్రెస్ మీట్లు పెడతా అంటే ప్రజలు ఒప్పుకోరు. ప్రతి ఒక్క చిన్న విషయం కూడా మీరే అంటున్నారు, ప్రజలు గమనిస్తున్నారని మీరు అంటున్నారు. చాలా సంతోషం, అది వాస్తవమైన విషయం. ఈ విషయంలో మాత్రం మీతోనే ఏకీభవిస్తా. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, మీరు ఇచ్చిన గ్యారంటీలు గమనించిండ్రు, మీరు అమలు పరుస్తున్న పథకాలు గమనిస్తున్నారు. ఈరోజు ఒక పేపర్కి వచ్చింది, త్వరలో వేసవి కాలం ఉంది, కరెంటుకు సంబంధించి ఎక్కువ వాడకం ఉంటుంది, ఇక సబ్సిడీ కరెంట్ ఉండదు, 200 యూనిట్ల పైన ఒక్క యూనిట్ కాల్చిన మొత్తం బిల్లు కట్టాల్సిందని ఒక పేపర్లో వచ్చింది. సిరిసిల్లాలో పనులు లేక పేద ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ మీద ఇప్పుడు కరెంటు భారం మోపుతారని చెప్పి పరోక్షంగా ప్రెస్ ద్వారా మీరు తెలియపరుస్తూ ఉన్నారు. దయచేసి ప్రజలు ఇబ్బంది పడకుండా చూడడానికి సంబంధించిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ పనులు చేయాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరేమో ముఖ్యమంత్రి గారి దగ్గర అవుతుంది, మా నియోజకవర్గంలో ప్రజలు ఎడవబడుతుంది.
క్యాప్షన్ ఎట్లా ఉందంటే, మీరు అధికార పార్టీలో ఉన్నారు, గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనమల రేవంత్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు మీరు. కానీ మీ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ ఉన్న మీ నియోజకవర్గంలో ప్రజలు ఏడుస్తున్నారయ్యా, కొద్దిగా దయచేసి చూడుండి. వాళ్ళ ఏడవకుండా వాళ్ళకి ఏం చేయండో కొద్దిగా కార్యక్రమాలు చేసి వాళ్ళ పొట్ట నింపే కార్యక్రమం చేయండి అని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. అనవసరంగా మా నాయకుడి మీద మాట్లాడితే మాత్రం బాగుండదు. మీరేమన్నా విమర్శిద్దామనుకుంటే ఒక సబ్జెక్టు, మేము ఈ పని చేస్తున్నాం, మమ్మల్ని ఎందుకు అంటున్నారని చెప్పి అనండి. పొలాలు ఎండినాయని అంటున్నారు, ఎందుకు రంగనాయక సాగర్ సంబంధించిన ఫేజ్ 9, 10, 11 ఎందుకు నిర్లక్ష్యం చేసి అంటున్నారు. అది ప్రాసెస్, అభివృద్ధి కార్యక్రమం జరిగే ప్రాసెస్ పని, అదంతా కూడా ప్రాసెస్ నడుస్తూనే ఉంది. ఇప్పుడు మేము చేయలేదే అనుకో, మరి మీరు వచ్చి సంవత్సరం మీద నెల అయింది, మీరు ఏం చేస్తున్నారు? 3 నెలలు మీరు చేయాలి కదా, ప్రజలు మీ ప్రజలే కదా, ప్రభుత్వం మీదే ఉంది కదా. మరి మేము ఉన్నప్పుడు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక ఎకరం కూడా ఎండలే, మరి ఇప్పుడు ఎందుకు ఎండుతుంది? సమాధానం మీరు చెప్పాలి కదా, మమ్మల్ని విమర్శించుకుంటూ పోతే ఎట్లా? ఇప్పటికైనా కానీ ప్రజలను సంతోషపెట్టే విధంగా, ప్రజలకున్న బాధను తీర్చే విధంగా ప్రయత్నాలు చేయాల్సిందిగా ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నమస్కారం.